ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలో ఉన్న క్రీస్తు సంఘం చర్చినందు ఎర్రగొండపాలెం నియోజకవర్గ పాస్టర్స్ యూనియన్ నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అధ్యక్షులు బ్రదర్ సుందర్రాజు, గౌరవ అధ్యక్షులుగా డాక్టర్ ఎంఐ ప్రసాదరావు, ఉపాధ్యక్షులుగా రెవరెండ్ రావూరి ఆనందరావు, సెక్రటరీగా గంగయ్య, జాయింట్ సెక్రటరీగా రెవరెండ్ కొండెపోగు సామెల్, ట్రెజరర్గా రెవరెండ్ బచ్చలకూరి సుందరయ్య, పెద్దార్వీడు అడ్వైజర్స్ వీరందరినీ ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాస్టర్స్, విశ్వాసులు, సేవకులు పాల్గొన్నారు.
ఆ ఎర్రగొండపాలెం నియోజకవర్గ కమిటీ ప్రకటన చేస్తున్నాను. దయచేసి మీరందరూ కూడా ప్రకటన ఆలకించవలసి మనవి చేస్తూ, ఎర్రగొండపాలెం నియోజకవర్గ పాస్టర్ల గౌరవ అధ్యక్షులు డాక్టర్ రెవరెండ్ ఎంఐ ప్రసాద్ గారు గౌరవ అధ్యక్షులు గారు, అధ్యక్షులుగా సన్నెపోగు సుందరరాజు, మరి ఉపాధ్యక్షులుగా పుల్లల చెరువు తెలుగు బాప్టిస్ట్ పాస్టర్ గారు ఆనందరావు గారు, అలాగే సెక్రటరీగా చాట్ల గంగయ్య గారు సువార్తికులు దోర్నాల, అలాగే జాయింట్ సెక్రటరీ మరి కొండెపోగు సామ్యుల్ గారు త్రిపురాంతక బిలీవర్ చర్చ్, అలాగే ట్రెజరీ బి సుందరయ్య గారు పెద్దారవీడు మండల పాస్టర్ అధ్యక్షులు, అలాగనే తెలుగు బాప్టిస్ట్ చర్చ్ పాస్టర్ గారు, అలాగే మెంబర్
Advise member
అడ్వైజర్గా తిరుమల యాకోబు గారు అడ్వైజర్గా, అలాగే అడ్వైజర్గా వి ఆశీర్వాదం పుల్లల చెరువు, అలాగే మెంబర్స్ సింగ ఏసన్న గారు, అలాగే బి కృపావరం గారు బందెల, అలాగే కోట ఇస్రాయల్ గారు, అలాగే యు నాసరయ్య పెద్దారవీడు, అలాగే మాకం జాన్ రాజు గారు త్రిపురాంతకం, అలాగే చాట్ల కోటయ్య గారు ఎర్రగొండపాలెం.
Singila.
వీరిని ఎగ్జిక్యూటివ్ బాడీ మెంబర్స్ ప్రత్యేకంగా ఈ యొక్క ఐదుగురు నియమించడం జరిగింది. అలాగే మరి అడ్వైజర్స్గా మా పెద్దలు అడ్వైజర్గా తిరుమల యాకోబు గారు ఆశీర్వాదంగా నియమించ తెలియజేసుకుంటూ మీకు అందరికీ కూడా క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రత్యేకించి ఎర్రగొండపాలెం పాస్టర్ నియోజకవర్గ పాస్టర్ అధ్యక్షుడిగా ఎన్నిక చేసేందుకు అన్ని మండలాల అధ్యక్షులకు, క్రైస్తవ సోదరులకు ప్రతి ఒక్కరు కూడా ప్రభునామటి వందనాలు. నాకు ఇటువంటి యొక్క పదవి విషయంలో క్రైస్తవులకు, క్రైస్తవ సోదరులకు, ప్రత్యేకంగా మరి విశ్వాసులందరికీ కూడా ప్రభునామటి మరొకసారి వందనాలు తెలియజేసుకుంటూ, ఎర్రగొండపాలెం నియోజకవర్గ ప్రాంతం అంతట్లో క్రైస్తవుల కొరకై అభివృద్ధి కార్యక్రమాలు కానీ, క్రైస్తవ ఉద్యోగ కూడికల విషయంలో కానీ, క్రైస్తవులకు ఉన్నటువంటి ప్రతి సమస్య కూడా పరిష్కారం చేసి ముందుకు సాగుతాను. అంత మాత్రమే కాదు, కమిటీ అందరూ కూడా సహకారాలతో ఈ కార్యక్రమాన్ని మరీ ముందుకు అభివృద్ధి కార్యక్రమాలు అభివృద్ధి జరిగేదానికి కృషి చేస్తానని తెలియజేసుకుంటూ, ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మరొకసారి 5 మండల అధ్యక్షులకు, మరి గౌరవ అధ్యక్షులకు, కమిటీకి ప్రత్యేక వందనాలు తెలియజేసి ముగిస్తాను. Thank you sir.